సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం బీరంగూడ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయ ఆదాయం 27,19,732 రూపాయలు వచ్చినట్లు ఆలయ కమిటీ చైర్మన్ సుధాకర్ యాదవ్ వెల్లడించారు. మహాశివరాత్రి సందర్భంగా ఆలయానికి వచ్చిన భక్తులు హుండీల్లో వేసిన డబ్బులు, టికెట్ల ద్వారా వచ్చిన డబ్బులను అందరి సమక్షంలో లెక్కించినట్లు చెప్పారు. హుండీ ద్వారా 10,34,342 రూపాయలు రాగా, టికెట్ల ద్వారా 16,85,390 రూపాయలు వచ్చినట్లు తెలిపారు. గత ఏడాది కంటే 2 లక్షల ఆదాయం పెరిగిందన్నారు. స్పెషల్ ఆఫీసర్ శ్రీనివాస్, ఆలయ ఈవో శశిధర్, కాంగ్రెస్ పార్టీ అమీన్పూర్ అధ్యక్షుడు శశిధర్ రెడ్డి, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఈ యొక్క శివరాత్రి ఉత్సవాల్లో భాగంగా మన శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం బీరంగూడ గుట్ట ఈ 5 రోజులు శివరాత్రి ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. మనకు ఈరోజు ఉండి లెక్కించడం జరిగింది. ఈ ఉండి లెక్కింపులో మనకు గత సంవత్సరము 8,65,707 రూపాయలు వచ్చినుండే. ఈ సంవత్సరము 10,34,342 రూపాయలు వచ్చింది. అంటే గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరము 1,75,000 రూపాయలు అధికంగా ఈ సంవత్సరం ఆదాయం వచ్చింది. అంటే భక్తులు ఈ సంవత్సరము అత్యధిక సంఖ్యలో పాల్గొన్నాడని చెప్పడానికి ఉదాహరణగా మరి ఈ యొక్క ఆదాయం, ఉండి ఆదాయము అత్యధికంగా రావడం జరిగింది. వాటికి తోడు పంతులు గారు కూడా మాకు అన్ని విధాలుగా సహకరించి మా పాలక మండలికి సహాయం అందించినందుకు మేము మా అందరి తరపున మరొకసారి మీ మీడియా మిత్రులకు అందరికీ ఈ యొక్క ఉండి ఆదాయం సంబంధించి వచ్చిన మీ అందరికీ, మీడియా వాళ్ళకి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం శివరాత్రి సందర్భంగా 5 రోజులు ఇక్కడ జాతర నిర్వహించడం జరిగింది. సుమారు 4 నుంచి 4 లక్షల మంది భక్తులు ఈ సందర్భంగా ఆలయాన్ని దర్శించుకున్నారు. కళ్యాణం కూడా అది రంగరంగ వైభవంగా జరిగింది. ఇక్కడ రథోత్సవం కార్యక్రమము, వసంతోత్సవం మొదలైన కార్యక్రమాలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా జాతర సందర్భంగా మనకు హుండీ ఆదాయము 10,34,342 రూపాయలు, టికెట్ ఇన్కమ్ 16,65,309 రూపాయలు సమకూరింది. టోటల్ ఓవరాల్గా గత సంవత్సరం కంటే ఒక 2,20,000 రూపాయల ఆదాయం అదనంగా సమకూరింది.